బాబురావు వీరమల్ల, మేము తిరువూరు నుంచి. సో గత ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సి వేసినప్పుడు మేము దానికి అప్లై చేసుకున్నాం. ఒక్కొక్కరు మూడు నాలుగు వేలు ఖర్చు పెట్టి డిఎస్సికి అప్లై చేసాం. అప్పుడు ఎలిజిబిలిటీ ఉన్నది. సో చాలా హ్యాపీగా అప్లై చేసుకున్నాం. ఇంతలోనే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల డిఎస్సి రద్దయింది. దాని కారణంగా పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. సో ఈ లోపలనే కుటుంబ ప్రభుత్వం వచ్చింది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎందుకంటే డిఎస్సి పోస్టులు పెరుగుతాయి అని చెప్పేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు డిఎస్సిలో ఇష్యూ చేశారు. కానీ ఇక్కడ దారుణమైనటువంటి విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో అప్లై చేసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అప్పటికి ఏజ్ సరిపోయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఏజ్ దాటిపోయి ఉన్నారు. వాళ్ళు అప్లై చేసుకోవడానికి అక్కడ సాఫ్ట్వేర్ ఏమైతే ఉందో అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి పోతే ఆ అప్లికేషన్ తీసుకోవట్లేదు. సో చాలా నిరాశగా ఉన్నాం మేము. ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగులో అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ అప్లై చేసుకునేటటువంటి అవకాశం, అంటే మెయిన్లీ ఫీజు చెల్లించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఈ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు డిఎస్సీలో అవకాశం కల్పించాలని చెప్పేసి ఆ విద్యాశాఖ మంత్రిని లోకేష్ గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, మళ్ళీ మళ్ళీ సీఎం గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకుపోయి సో అందరికీ న్యాయం చేసే విధంగా ఉండాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాం. అంతేకాక పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో నలభై ఆరు సంవత్సరాల వయోపరిమితి ఉంది. కనీసం అదేవిధంగా మన దగ్గర కూడా నలభై ఆరు సంవత్సరాల వయోపరిమితి ఇచ్చినట్లయితే కొన్ని లక్షల మంది అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే పోస్టులు పెంచమని అడగట్లేదు మేము, కేవలం వయోపరిమితిని సడలించినట్లయితే అప్లై చేసుకునే లక్షల మంది అప్లై చేసుకుంటారు. పోస్టులు పెంచమని వీళ్ళందరికీ పోస్టులు ఇచ్చే ఇవ్వాలని రూల్ ఏం లేదు కదా, టాలెంట్ ఉన్నోడికి వస్తుంది. సో కనీసం అప్లై చేసుకునేటటువంటి అవకాశం ఇవ్వమని చెప్పేసి గవర్నమెంట్ని సవినయంగా మన మనవి చేస్తాం. Thank you.
నా పేరు కేవీ రాజు అని, నేను రాజమండ్రి నుంచి వచ్చాను. గత ఆరు సంవత్సరాల నుంచి డిఎస్సి లేక మా ఏజ్లు అదే వయోపరిమితి ఎక్కువైపోయి కూటమి ప్రభుత్వం వస్తే మాకు న్యాయం చేస్తారని మేము కూటమి ప్రభుత్వానికి ఓటేయడం వల్ల ఘన విజయం సాధించింది. అయితే ఇప్పుడు తీరా డిఎస్సి అప్లై చేసినప్పటికీ మాకు వయోపరిమితి సడలింపు లేదని చెప్తున్నారు. దానివల్ల మేము చాలామంది అభ్యర్థులు దాదాపు లక్ష మంది దాకా మేము నిరాశకి గురవుతున్నాం. అప్లై రెండు మూడు సంవత్సరాల నుంచి ఎలా కష్టపడి చదువుతూ ఉన్నాం. ఇదే లాస్ట్ డిఎస్సి, మెగా డిఎస్సి అని. దీని దీనివల్ల అవకాశం లేకపోవడం వల్ల మేము చాలా మనోవేదనకి గురవుతున్నాము. దీన్ని బట్టి మాకు తప్పకుండా వయోపరిమితి సడలింపు ఇచ్చేలాగా కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని ఈ విషయాన్ని హృదయపూర్వకంగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఇరవై నాలుగు ప్రకారము మాకు డిఎస్సి అవకాశం కల్పించాలి. మా ఏజ్ బారైంది, మీరు అన్ఫిట్, మీరు ఉద్యోగానికి పనికిరారు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, ఏ ముసలి వారైనా కానీ స్కూల్ అసిస్టెంట్గా పనిచేసినప్పుడు మేము ఎందుకు పని చేయకూడదు అనేది ఉండాలా. గవర్నమెంట్కి మేమంటే చిన్న చూపు, చిన్న చూపు అనేది ఏర్పడింది. దయచేసి మాకు అవకాశం కల్పించండి డిఎస్సి.
రెండు వేల ఇరవై నాలుగు ఏ విధంగా ఉందో దాని ప్రకారం మాకు అవకాశం కల్పిస్తే మా మా- మా వెయ్యి మందిలో ఒక పది మందికి ఉద్యోగాలు వచ్చినా కూడా వాళ్ళ జీవితాలు ధన్యమైనట్టే, గవర్నమెంట్ కూడా మంచి పేరే ఉంటుంది.
మీరు కూడా మాట్లాడండి.
డిప్యూటీ సీఎం గారికి మా యొక్క విన్నపం ఏంటంటే టెట్ మళ్ళా పెట్టాలి సార్. ఎందుకంటే మేము కొంతమంది ఎలిజిబుల్ అవ్వాల, ఎలిజిబుల్ అయినా సరే తక్కువ మార్క్స్ వచ్చి చాలా మంది ఎలిజిబుల్ కాని వాళ్ళు ఉన్నారు, తక్కువ మార్క్స్తో మిగిలిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దీన్ని కూడా వెయిటేజ్ తీస్తారు కాబట్టి టెట్ మళ్ళీ పెట్టండి సార్. మా యొక్క మేము చాలా పేదవాళ్ళం, కూలీ పనులు చేసుకుని మా పేరెంట్స్ చదివించడం వల్ల మేము ఇలా వచ్చాం. మేము కూడా జాబ్ చేసుకోవడం వల్ల మేము ఈ టెట్ సరిగ్గా మార్క్స్ రాలేదు. ఈసారి మీరు పెడితే నా ఎలా మా మార్క్స్ అనేది గెయిన్ చేసుకోవడానికి వీలు ఉంటుందని మా యొక్క రిక్వెస్ట్ సార్. మిమ్మల్ని మేము నమ్ముకుని ఉన్నాం. దయచేసి మీ ఈ హెల్ప్ మాకు చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్.